Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog వచ్చేసి జొన్నల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి ఒక vlog లాగా మీకు వీడియోని షేర్ చేస్తున్నానండి. జొన్నల్ని నీట్గా నేను క్లీన్ చేసుకుంటూ జొన్నలు తినటం వలన మనకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో మీకు తెలియజెప్పడం కోసం వన్ ఆఫ్ the vlog లాగా ఒక చిన్ని వీడియోని నేను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు వీడియోలో చూస్తున్నవి మిగిలిన రైస్ని ఎండబెట్టేసి ఇలా రైస్ పేలాల్లాగా ఆయిల్లో వేయించుతున్నానండి. మేము మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అలా ఖాళీగా ఉన్నప్పుడు అవి తింటూ ఉంటాము. అందుకనే రైస్ పేలాల్ని ఇలా ఆయిల్లో వేపుతూ ఉన్నాను. చాలా బాగుంటాయండి టేస్ట్. మిగిలిన రైస్ని నేను పడేయకోకుండా ఇలా ఎండబెట్టేసి ఆయిల్లో అప్పుడప్పుడు వేపుతూ ఉంటాను. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. వేస్ట్ ఆఫ్గా ఏది పడేయనండి, అంతే అనమాట సింపుల్గా చెప్పాలంటే. ఇక జొన్నల విషయానికి వస్తే నేనైతే ఒక 10 కిలోలు జొన్నలు తీసుకున్నానండి. ఆ జొన్నల్ని నీట్గా క్లీన్ చేసి సెరిగి కడిగి ఆరబెడుతూ జొన్నలు తినటం వలన మనకు ఎలాంటి health benefits కలుగుతాయి, అలాగే jonnalu vati pramukhyatha ఏంటో ఈరోజు ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. ఇవి జొన్నలండి. జొన్నల్ని ముందుగా చాట్లో వేసుకొని నీట్గా సెరగాలి. ఏదైనా దుమ్ము, పుల్లలు ఇలాంటివి, మట్టి పిల్లలు ఇలాంటివి ఉంటాయి. వాటన్నిటిని మనం సైడ్ ఆఫ్ ఏరేసేసి శుభ్రంగా సెరుక్కోవాలి. జొన్నలు పూర్వకాలంలో ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళండి. జొన్న రొట్టెలు, జొన్న బూరెలు ఇలా ఎక్కువగా పూర్వకాలంలో వాడేవాళ్ళు. ఇప్పుడైతే చాలామంది తగ్గించేశారులేండి. బియ్యము గోధుమలతో పోలిస్తే జొన్నలలో ఎక్కువగా కాల్షియం ఉంటుందండి. గుండె జబ్బులు రాకుండా అడ్డుకునే లక్షణాలు కూడా జొన్నలో ఎక్కువగా ఉంటాయి. రక్తపోటు ఉన్న వాళ్ళు రోజు జొన్న రొట్టెలు ఎక్కువగా తీసుకోవచ్చు. ఎముకలను బలంగా ఉంచే ఫాస్ఫరస్ జొన్న గింజలో ఎక్కువగా ఉంటుందండి. వీటిని తీసుకోవటం వలన రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కొలెస్ట్రాల్ను తగ్గించే యాంటీ ఆక్సిడెంట్ వంటి ఎన్నో న్యూట్రిషన్స్ జొన్నలో ఎక్కువగా ఉంటాయండి. గ్రామీణ ప్రాంతాల ప్రధాన ఆహారం జొన్న రొట్టెలే అని చెప్పచ్చు. నేనైతే జొన్నల్ని 2 భాగాలుగా డివైడ్ చేసుకొని ఫస్ట్ భాగం అయితే చక్కగా సెరిగేసి గుంతగా వెడల్పాటిగా ఉన్న ఒక బేషన్లోకి తీసుకున్నానండి. ఇలా బేసన్లోకి తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ని వేసి నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. 10 కేజీలు ఒకేసారి సెరిగి క్లీన్ చేసుకోవడం నాకు పెద్ద పనే అనమాట. కొద్దిమంది ఈజీగా చేసేసుకుంటారు. నేనైతే కొద్ది కొద్దిగా చిన్న చిన్నగానే పనులు చేసుకుంటానండి. హెవీగా ఏమీ ఒకేసారి అట్ ఏ టైం చేయలేను.
సో రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని ఫస్ట్ భాగాన్ని ఇలా గుంతపాటి గిన్నెలో తీసుకొని ఒక చిన్న బిందెడుమైన వాటర్ని వేసేసి బాగా గిలకరిస్తూ నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి మర పట్టించుకున్నామంటే హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఎందుకంటే జొన్నలకి ఏవైనా మందులు కొట్టి ఉంటారు, అవి వాటర్లో ఇలా కడగటం వల్ల రిమూవ్ అయిపోతాయి. డైరెక్ట్గా మర పట్టించుకోకుండా ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని మర పట్టించుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి ఇలా నేను చేసుకుంటూ ఉంటాను. చక్కగా ఇలా గిలకరిస్తూ క్లీన్ చేసేసుకొని బొరకల గిన్నెలో వేసేసుకోండి. చిల్లుల గిన్నె అంటారు కదా, ఆ గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కువసేపు జొన్నల్ని నానబెట్టద్దండి, జస్ట్ వాటర్ వేసి గిలకరించి ఇలా చిల్లుల గిన్నెలోకి వేసుకుంటే సరిపోతుంది. జొన్నలతో నేను ఆల్రెడీ చాలా రెసిపీస్ చేశానండి. జొన్న రొట్టెలు, జొన్న బూరెలు, జొన్న గుగ్గిళ్ళు, జొన్న పేలాలతో లడ్లు, జొన్న పేలాలు ఎలా చేసుకోవాలి, ఇలా బోల్డన్ని వీడియోస్ చేశాను. ఆ వీడియో లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. రాజీ హోమ్ స్టైల్ ఛానల్లో నేను అప్లోడ్ చేశాను అనమాట. జొన్నల్ని క్లీన్ చేసుకోవటం, ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవటం చూపించలేదులేండి, ఇదే ఫస్ట్ టైము. ఇంకా సెకండ్ భాగం అంటే మిగిలిన వాటిని కూడా ఇలా సెరిగి గిన్నెలో వేసుకుంటున్నాను. జొన్నలలో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుందండి. ఇది మధుమేహం, రక్తపోటులను తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుందన్నమాట. జొన్నలో ఖనిజాలు ఎక్కువ అండి, అలాగే మినరల్స్, పీచు పదార్థాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పూర్వకాలంలో పెద్దలు జొన్నలు, సొద్దలు, రాగులు వీటిని ఎక్కువగా తినేవాళ్ళు. అందుకే వాళ్ళ లైఫ్ పీరియడ్ అనేది కూడా ఎక్కువ కాలం ఉంది. ప్రస్తుత కాలంలో ఎవరు వీటిని సరిగ్గా తినటం లేదు కాబట్టి మన స్టేజ్కి వచ్చేసరికి లైఫ్ పీరియడ్ అనేది చాలా తక్కువగా ఉంది. డేలో ఒక్కరోజైనా మిల్లెట్స్తో చేసిన ఫుడ్ తీసుకోవటం హెల్త్ పరంగా చాలా మంచిదండి. జొన్నలనే కాదు, జొన్నలు, రాగులు, సొద్దలు ఇలాంటి వాటితో చేసిన ఫుడ్ డేలో ఒక్కరోజైనా తీసుకోవటం మన హెల్త్కి, ప్రస్తుత కాలంలో మన హెల్త్కి చాలా మంచివన్నమాట. రైస్ని తగ్గించి ఇలాంటి మిల్లెట్స్ని తీసుకోవటం మంచిదని నా వీడియో ద్వారా నేను సజెస్ట్ చేస్తున్నానండి. నేనైతే ఇలా జొన్నల్ని చక్కగా క్లీన్గా కడిగేసేసి పట్టపైన ఆరబెడుతున్నాను. ఆ నీళ్లు చూడండి ఎట్లున్నాయో, అదంతా కెమికల్ అన్నమాట. జొన్న పంటకి వాళ్ళు వాడిన కెమికల్స్, మందులు అండి అవన్నీ. అందుకే మనం తీసుకున్న మిల్లెట్స్ ఏవైనా సరే నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టి తర్వాత పిండి పట్టించుకోవాలి. గోధుమలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ, సజ్జలు ఏవైనా సరే ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకు మంచిది కదా. చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు పట్టలు పరిచేసి పట్టల మీద ఆరబెడుతున్నానండి. ఎండాకాలం కదా, ఒక గంటకే పటపటమని ఆరిపోతాయి. ఇంకా మిద్దెపైకి వెళ్ళి ఆరబోసామంటే ఒక 10 నిమిషాల్లో ఆరిపోతాయి. నేనైతే మిద్దెపైకి వెళ్ళలేదండి, బాగా ఎండగా ఉంటే బాల్కనీలోనే చక్కగా ఈ విధంగా ఆరవేసేసాను. నాకైతే ఒక గంటకే బాగా ఆరిపోయాయి. ఆరిన తర్వాత కూడా ఒకసారి నీట్గా సెరిగేసి ఏదైనా బకెట్లో కానీ బాక్స్లో కానీ వేసి తీసుకెళ్ళి పిండి పట్టించుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత నాకు పిండి పట్టించుకోవడానికి ఇంకా మళ్ళీ 2-3 రోజులు టైం పడుతుందండి. నాకు అంత టైం కూడా కుదరదు. ఇవి తెచ్చుకొని 10 డేస్ అయింది, ఈరోజు టైం కుదిరింది. సో నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవి ఆరిన తర్వాత బాక్స్కి వేసి మర పట్టించుకోవటానికి ఇంకా ఎంత టైం పడుతుందో నాకు తెలియదు. అయితే వాడతామండి మేము జొన్నలు, రాగులు, గోధుమలు ఇవి వాడతాము. తక్కువగా వాడతాము మేము ఇంట్లో. రాగి పిండితో సంగటి చేసుకుంటామండి. ఎప్పుడన్నా రాగి జావ కాలుస్తూ ఉంటాను. ఇంకా జొన్న రొట్టెలు అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. పిల్లలు ఎక్కువగా తినరు, ఒకటి హాఫ్ అలా తింటారు. చిన్నవైతే 2 తింటారు మా పిల్లలు. వాడకం అయితే ఉంది కానీ చాలా తక్కువగా ఉంది మా ఇంట్లో వాడకము. జొన్నలంతా చక్కగా క్లీన్ చేసి ఆరబోసిన తర్వాత మా చిన్న పాప చూడండి టీవీ దగ్గరికి వచ్చేసేసి ఫిదా మూవీలోని వచ్చిండే పిల్ల వచ్చిండే అనే సాంగ్కి డ్యాన్స్ వేసుకుంటూ ఉంది. ఎండ ఎక్కువగా ఉంటే నేను బయటికి పంపించడాన్ని కింద లాక్ చేసేస్తాను, పిల్లల్ని బయటికి పంపించను అనమాట. ఇంకా పంపించకపోతే ఇంట్లో మాకు ఈ యాక్టివిటీస్ ఉంటాయి, టీవీ కానీ సెల్లు కానీ ఏదైనా రీల్ చేయటం కానీ ఇలా చేస్తూ ఉంటారు. బయటికి వెళ్తే అస్సలు పలకరు పిల్లలు. ఎండాకాలంలో నేనైతే చాలా వరకు బయటికి పంపించనండి. ఇక పంపించకపోయేసరికి మా పాప ఇలా ఇంట్లో తనంత తానే డ్యాన్స్ వేసుకుంటూ కూర్చొని ఉంది. బాగా వేస్తుందండి మా పాప చెప్పాలంటే. మార్నింగ్ అయితే నేను ఆలు ఆనియన్ ఎగ్ కాంబినేషన్తో ఆమ్లెట్ వేసానండి. ఆలు ఎగ్ కాంబినేషన్తో సూపర్గా కుదిరిపోయింది. స్పానిష్ ఆమ్లెట్ అంటారు మామూలుగా దీన్ని, మనం అయితే కనుక ఆలు ఎగ్ కాంబినేషన్ ఆమ్లెట్ అంటూ ఉంటాం. సూపర్గా కుదిరింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మీరు కూడా వేసుకోండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మరి మీకు ఈ vlog వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe.